ఇది మన చింత చిగురు అండి. దీంతో పప్పు చేసుకుంటాము, కూరలు అవి కూడా చేసుకుంటారు అందరూను. నేను ఇవాళ పప్పు చేస్తున్నానండి. ఇది ఫస్ట్ ఏం చేయాలంటే ఈన్లు అవి తీసుకుని బాగు చేసుకోవాలి. ఇది ఎలా బాగు చేయాలంటే ఇలాగ నలిపేయాలండి. చూస్తారు కదా, చక్కగా ఫ్రెష్గా ఉంది. నీట్గా బాగు చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా అంటే ఇవన్నీ కాళ్ళు వస్తాయి, మీకు నలిపి చూపిస్తాను. అవన్నీ ఏరేసుకోవాలి మనము. చాలా ఇప్పుడు సీజన్ కదండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. ఇది ఇలా నలిపేసుకోవాలండి ఫస్ట్ ఆకంతాను. చూస్తారు కదండి, ఇలా నలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఏకలు వస్తాయండి, ఈన్లు వస్తాయి. ఈ ఈన్లన్నీ మనం తీసేసుకోవాలండి. ఇలా చూస్తారు కదండి, ఇలా ఏకలన్నీ తీసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ తీసేసుకుని ఇలా బాగు చేసుకోవాలండి. చూస్తారు కదా, ఇప్పుడు మనము ఎంత ఉందో అంత ఎత్తుకెత్తు, ఇది పులుపు ఉంటుంది కదండి, మనం పులుపులో అది ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఎత్తుకెత్తు పప్పు వేసుకోవాలి. కందిపప్పు కందిపప్పును బాయిల్ చేసుకున్నాము ఫస్ట్. నేను ఒక ఇది నేను ఏం చేస్తానంటే కందిపప్పు రెండు కలిపి నేను కుక్కర్లో పెట్టేస్తానండి. విడిగా కూడా ఉడకపెట్టుకోవచ్చు, కాకపోతే కొంచెం తొందరగా అవ్వాలని నేను కుక్కర్లోనే పెట్టేస్తాను. పాజ్ పెట్టి చూసారు కదండి, ఇలా ఈన్లన్నీ వచ్చేస్తుంటాయి. ఈన్లన్నీ తీసేసుకోవాలి మనము. ఈన్లన్నీ ఏరేసుకుని పక్కన పెట్టుకుంటే ఆకు ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు మనము కందిపప్పు ఇదే కలిపి బాయిల్ చేసుకుందాము. చూసారు కదండి, కందిపప్పు వేసుకున్నాను, వాటర్ యాడ్ చేసుకున్నాను. అందులో మనము చింత చిగురు వేసేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇది కుక్కర్ పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాము. చూసారు కదండి, మనం కుక్కర్ పెట్టేసుకున్నాము. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నామండి. చూసారు కదండి, పప్పు ఇలా చక్కగా త్రీ విజిల్స్ వస్తే ఇలా ఉడికిపోతుంది. అందులో మనం కొంచెం ఉప్పు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, వాటర్ అది లేకుండా బాగా ఉడికిపోయింది.
సో ఇప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ ఎక్కువే పెట్టుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ పెట్టుకోవాలి. ఒక ఒక six six to ten spoons oil పెట్టుకున్నానండి. నేను వేరుశనగ నూనె పెట్టుకున్నాను. దీనికి వేరుశనగ నూనె చాలా బాగుంటుంది. సో హైలో పెట్టుకుని ఆ నూనె మరిగాక అందులో ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు మెంతులు వేగుతున్నాయి కదండి, ఒక హాఫ్ వేగుతాయి కదా, అప్పుడు మళ్ళీ మనము ఒక హాఫ్ స్పూను మినపప్పు వేసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. వేరుశనగ నూనె కదండి, అందుకని పోపు వేగడం లేట్ అవుతుంది కొంచెం. నార్మల్ ఆయిల్ అయినా చేసుకోవచ్చండి, అది మన ఇష్టం. యాక్చువల్గా ఫ్లేవర్ బాగుంటుంది, అందుకని చెప్పి నేను వేరుశనగ నూనె వేసాను. సో ఈ లోపల మనం ఏం చేయాలంటే కరివేపాకు, ఎండుమిరపకాయలు రెడీ చేసుకోవాలండి. అలాగే ఇంగు కూడా రెడీ చేసుకోవాలి. చూస్తారు కదా, పోపు ఎర్రగా వేగుతుంది. ఇప్పుడు ఇందులో మనము ఇంగు వేసుకోవాలండి. ఇంగు ఎక్కువే పడుతుందండి, ఇంగు వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు తీసుకెళ్ళి పప్పులో యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఈ పోపు తీసుకెళ్ళి ఇందులో యాడ్ చేసుకుని బాగా కలిపేసుకోవాలి కింద నుంచి. వావ్, చూసారు కదా, అమ్మి అమ్మి చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. చూసారు కదా, కింద నుంచి పోపు అంతా పట్టే వరకు కలుపుకోవాలండి జాగ్రత్తగా. చూసారు కదా, కొంతమంది పొడపొడలాడుతూ తింటారండి. అంటే ఇదే బాగా డ్రైగాను ఇలా కొంచెం సేపు ఉంచేస్తే అది డ్రై అయిపోతుంది. లేదు మాకు ఇలాగ లిక్విడ్గానే కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చండి మనం. మా వాళ్ళకి కొంచెం డ్రైగా ఇష్టము, అందుకని నేను ఇంకొంచెం సేపు ఉంచుతున్నాను. ఈ టైంలో మనము ఇంకా బాగా డ్రైగా పడపడలాడుతూ రావాలంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం వేరుశనగ నూనె పైన పోసుకోవచ్చు. ఇలా పోసుకుని మనం ఇలా వదిలేసాం అనుకోండి, అది డ్రైగా అవుతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలండి. వదిలేస్తే చక్కగా నీట్గా అదంతా తీసుకుంటుంది, అది పోపు అంతాను వాసన.
చూసారు కదండి, అమ్మి అమ్మిగా పప్పు రెడీ అయిపోయింది. ఇది మనం ఆఫ్ చేసుకుని బౌల్లో తీసేసుకుందామండి. కొంచెం సేపటికి చల్లారితే చక్క పొడపొడలాడుతూ వచ్చేస్తుంది. చూసారు కదా, ఆల్రెడీ ఇదిగో మనం ఇలా వేసినప్పుడు ఇదిగో ఇలా వస్తుంది కదండి. సో కొంచెంసేపటికి ఆ పప్పు డ్రై అవుతుంది కదా, కొంచెం డ్రై అయిపోయి ఇది అయిపోతుంది పొడపొడలాడుతూ. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.